అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో సెనగపప్పు కొబ్బరి కూర ఎలా చేయాలో చూద్దాం. ఇది Traditional recipe, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి తినవచ్చు, రసం కాంబినేషన్లో తీసుకుంటే బాగుంటుంది. ముందుగా ఒక కళాయి తీసుకుని చిన్న గ్లాస్తో గ్లాస్ సెనగపప్పు తీసుకుని ఒక 2 సార్లు కడుక్కున్నాక వాటర్ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. దీంట్లోకి ఒక కొబ్బరి చెక్క అయితే సరిపోతుంది. దీన్ని తురుముకుని పెట్టుకోవాలి, లేదా మిక్సీలో కూడా వేసుకోవచ్చు. దీన్ని స్టవ్ మీద పెట్టుకుని మీడియం మంటలో ఉడికించుకోండి. పప్పు ఉడికే వరకు బాగా మెత్తగా ఏమి ఉడకనవసరం లేదు, పప్పు ఉడికితే సరిపోతుంది. కొంచెం పలుకుగా ఉండాలి. ఇలా 2 గ్లాసుల వాటర్ ఒక గ్లాస్ వాటర్ అయ్యే వరకు ఉడికించుకుని ఇందులో కొబ్బరి తురుము వేసుకోండి. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్టు, అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలపండి. ఈ విధంగా కలిపినాక ఇప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు మగ్గించండి, వాటర్ ఇంకిపోయే వరకు. 10 నిమిషాల తర్వాత చూసుకుంటే వాటర్ అంతా ఇంకిపోయి పొడి పొడిగా అవుతుంది. దీనికి ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఇది పక్కకు పెట్టుకుని స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టండి. 2 స్పూన్లు ఆయిల్ వేసి 4 ఎల్లుల్లిపాయలు దంచినవి వేసుకుని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ పోపు వేయించుకోండి వేగే వరకు. ఈ పోపు పూర్తిగా వేగినాక ముందుగా రెడీ చేసుకున్న శనగపప్పు కొబ్బరిని ఇందులో వేసుకుని ఒక్క నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ కూడా డైరెక్ట్ కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.